భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గ అభివృద్ధిపైన ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు తగవని మండల టీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి వెంకన్నబాబు, అశ్వారావుపేట పట్టణ అధ్యక్షులు సత్యవరం సంపూర్ణ, పట్టణ కార్యదర్శి పసుపులేటి ఫణీంద్ర అన్నారు. స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సోమవారం సాయంత్రం పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు.
మా పార్టీలో మాకు ఎట్లాంటి చిన్న చిన్న
సమస్య వస్తే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావాలని చెప్పారు. అయితే నిన్న జరిగిన సంఘటన అది టీకప్లో తుఫాన్ లాంటిదని భావిస్తూ నాగమణి గారిని మాట్లాడిన మాటలు సరే ఒకసారి నియోజకవర్గానికి అశ్వరావుపేట వచ్చి చూస్తే దీని అశ్వరావుపేటలో ఏం అభివృద్ధి జరిగింది, ఏం జరగట్లేదో వచ్చి ఒకసారి వచ్చి చూసుకోవాలి, చూసుకొని వాస్తవాలు మాట్లాడితే బాగుంటుందని ఈ సందర్భంగా నేను.
పత్రికా సోదరులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి, మా పార్టీ ప్రెసిడెంట్, సెక్రటరీ గారు, కార్యకర్తలు, నాయకులకి అందరికీ పేరు పేరున విజ్ఞప్తి. నిన్న సన్ను నాగమణి గారు వారు పరిధిని మించి వేరేగా మాట్లాడుకుంటూ వెళ్ళటం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉండట్లేదని అంటున్నారు. వారు ఇక్కడే ఉంటున్నారు. ప్లస్ వారు సొంత ఊర్లో వచ్చి రోజుకి రెండు రోజులకి 3 రోజులకి వచ్చి చూసుకుని వెళ్తున్నారు. ఏదో జరగాలి, ఏదో రకంగా అపనింద వేయాలి, ప్రభుత్వం మీద విమర్శ చేయాలి అన్న మాట తప్ప ప్రభుత్వంలో ఏం జరుగుతుంది కరెక్ట్గా తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందని మా అభిప్రాయం. అభివృద్ధి అంటున్నారు. 2 సంవత్సరాలుగా కరోనా కాలంలో 2 సంవత్సరాల నుంచి ఫండ్స్ ఏమీ లేవు. డైరెక్ట్ మన ఎమ్మెల్యే గారు నిధులు కూడా డైరెక్ట్ రాలేదు. అయినా సరే వచ్చిన దాంట్లో చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ రకంగా చేసుకుంటూ వెళ్ళినా కూడా ఇంకా ఏదో రకంగా విమర్శ చేయాలని చూస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అయిన విషయం కాదు. పార్టీ విషయాలు అంటారా, అన్ని పార్టీల్లో ఉన్నాయి. చిన్న చిన్న పొరపాట్లు అవి జరుగుతూ ఉంటాయి ఎక్కడో చోట. అది మేమందరం సమిష్టిగా కూర్చుని మాకు ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాం. మా పార్టీ గురించి అవతల పార్టీ వాళ్ళు మాట్లాడటం విడ్డూరంగా ఉంది. అది ఏదైనా విషయం ఉంటే మాట్లాడాలి కానీ ఈ రకంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. సెంట్రల్ లైటింగ్ అన్నారు. సెంట్రల్ లైటింగ్ మినిస్టర్ గారికి ముఖ్యమంత్రి త్వరలోనే అవి మంజూరు అవుతాయని, దాంతోపాటు నియోజకవర్గానికి మొన్న ఈ రోడ్డు సంబంధించిన మన ఎన్ఆర్ఈజీఎస్లో ఇంచుమించుగా కోటి రూపాయల చిల్లర రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది.
ఎన్ఆర్జిఎస్ మొత్తం 3 కోట్లు.
అవి కూడా పనులు జరుగుతూనే ఉన్నాయి. దాంతోపాటు బీటీ రోడ్డు మన వినాయక